మీలో ఎంతమంది తెలుసు కొబ్బరి నూనె ఆయిల్ తో మన పొలంలో ఉన్న ఎలుకల్ని మొత్తం చంపేయొచ్చని? ఈ మధ్య ఎలుకల బెడద చాలా ఎక్కువైపోతుంది మన పొలంలో. అయితే ఈ ఎలుకలు ఎందుకు కొడతాయి అంటే సరిగా నీళ్లు కట్టకపోవడం వల్ల, మనం ఒడ్లు వేయకపోవడం వల్ల ఈ ఎలుకలు అనేది మన పొలాన్ని అంత కడిగేస్తూ ఉంటాయి. ఎలాగో రెండు మూడు రోజులు వర్షం పడ్డది కదా, మన పొలాన్ని ఆరబెట్టుకుందామని ఒక రెండు రోజులు నీళ్ళు వేయలే. ఇక వచ్చి చూసేసరికంటే వరికర దాంట్లన్నీ కొట్టి పడేసినాయి. అందుకే ఈ ఎలుకల బెడద తప్పించుకోవడానికి ఒక కొత్త ప్లాన్ అయితే చేసిన. ఫస్ట్ ఒక కొబ్బరి నూనె డబ్బా తీసుకోవాలి, చెట్టకు పల్లీలు తీసుకోవాలి, నెక్స్ట్ శనగపిండి తీసుకోవాలి. ముందైతే పల్లీలను అయితే దంచి పెట్టుకోవాలి. ఆ దంచిన పల్లీల్ని శనగపిండిలో అయితే వేయాలి. ఆ తర్వాత ఎలుకలు చంపడానికి నేను తెచ్చుకున్న జింక్ ఫాస్ఫేట్ ఎనభై శాతం పౌడర్ ని పల్లీల మిశ్రమంలో కలిపేటప్పుడు మనం ముందు తెచ్చుకున్నటువంటి కొబ్బరి నూనెను కూడా పోయాలి. కొబ్బరి నూనె వేయడం వల్ల ఏమైతుందంటే మనం ఈ ఆహారం పెట్టినప్పుడు అది వృధా కాకుండా ఎలుక అనేది ఏ బొక్కలో ఉన్నా సరే ఆ కొబ్బరి నూనె వేయడం వల్ల అది గుమగుమ వాసన వచ్చి అబ్బాయి ఏదో ఆహారం మంచిగా పెట్టిరని చెప్పేసి తింటది. ఆ తిన్నప్పుడు ఏమైతుంది అంటే అది ఆటోమేటిక్ గా స్వర్గానికి వెళ్ళిపోతది, మనకు ఎలుకల బాధ తప్పుతుంది. ఇంకో విషయం ఏంటంటే పొలంలోనే కాకుండా మన గెట్ల పక్కన కూడా పెట్టుకున్నా ఈ మందు మనం పొలంలో పెట్టేటప్పుడు నీళ్లు మాత్రం ఉంచుకోవద్దన్న. ఒకవేళ ఈ మందు తిన్న తర్వాత ఎలుక నీళ్లు తాగితే మాత్రం అది చనిపోదు. నేను చేసిన ప్రయత్నం ఈ విధంగా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. నేను చెప్పినట్టుగా కొబ్బరి నూనె కలిపి ఖచ్చితంగా పెట్టండి. ఆ వాసన కనేటి ఆ ఎలుకలు ఏ బొక్కలో ఉన్నా వచ్చి తిని చనిపోతాయి. ఇదంతా పెద్ద ప్రాసెస్, ఇదంతా కష్టం అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే మన ఇంట్లో ఉన్న అన్నాన్ని తీసుకొని దాంట్లో పారాసిటమాల్ గోల్డ్ ని పొడి పొడిగా దంచుకొని దాంట్లో మిక్స్ చేసి అక్కడక్కడ పెట్టినా గానీ మన పొలంలో ఉన్న ఎలుకల్ని తరిమి కొట్టచ్చు. ఇలాంటి వ్యవసాయంలో మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఐడిని ఫాలో చేయండి.